అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. బెండకాయ అంటు పులుసు వేసిన కూర చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకుని నూనె వేసుకుని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు తుంచేసి బాగా వేగనివ్వండి. వేగాక ఇవి చక్కగా కడిగి శుభ్రం చేసుకుని సన్న ముక్కలు తరుక్కుని బెండకాయ ముక్కల్ని అందులో వేసి బాగా వేయించాలండి. చక్కగా మగ్గిపోయేటట్టుగా వేయించాలి. కొద్దిగా ఉప్పు, సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని ఒక్క చుక్క నీళ్లు జల్లి మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుందండి. ఇది దీనికి ఏంటంటే జిగురు వచ్చే స్వభావం కదండి బెండకాయకి. అందుకని నేను ఒక మంచి టిప్పు చెప్తాను. ఒక్క చిటికెడు పంచదార వేయండి. వేస్తే ఒక ముక్కకి ఒక ముక్కకి అంటుకోదు, చక్కగా మగ్గిపోతుంది కూడా, ముక్క కూడా చితికిపోదు. ఒక్క చిటికెడు వేస్తే చాలు. ఇప్పుడు నేను వేసాను చూసారా, అంతే చాలండి. ఒక్క చుక్క నీళ్లు చల్లాం కదా, మూత పెట్టేసి మగ్గబెట్టేసి తర్వాత చింతపండు పేస్ట్ ఉంటే చింతపండు పేస్ట్ వేసుకోండి, లేదా మీరు ఎంత పులుపు తినగలరో అంత చింతపండు నానేసుకుని ఆ రసాన్ని, నీళ్ళల్లో నానేసుకున్న రసాన్ని దీంట్లో పిండేసేయండి. తర్వాత కారం సరిపడినంత కారం వేసుకోండి. దీనికి కరేపాకు ఎక్కువ వేస్తేనే టేస్ట్ అండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. అందుకని చక్కగా ఫ్రెష్ కరేపాకు సన్నగా తరుక్కుని వేసేసుకుంటే ఆ రుచే వేరండి. నేనైతే చాలానే వేశాను. ఈ కూరకి రుచి కరేపాకేనండి, కరేపాకు చింతపండు అంతేనండి. చాలా రుచిగా ఉంటుంది. చక్కగా చపాతీల్లో కూడా ఈ కూర చాలా బాగుంటుందండి. ఒకసారి చేసుకుని చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Padmini Potturi.